హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇది ఏం వీడియో అంటే phool makhani curry అండి. ఈ ఇవి ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. phool makhani అనేది హెల్త్కి చాలా మంచిదండి. phool makhani అనేది తామర గింజలతో తయారు చేస్తారు కదా, అది హెల్త్కి చాలా మంచిది. వీడియో చూసేద్దాము. వీడియో చూసే ముందు నా వీడియో మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అయితే నేను ఈ పూల్ మఖనీని ఒక స్పూను నెయ్యి వేసుకుని ఒక బాండీలో వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది మనం ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మరొక స్పూను ఆయిల్ నెయ్యి, నేను ఇది నెయ్యితోనే చేసుకున్నానండి, చాలా టేస్టీగా అనిపించిద్ది. నేను నెయ్యి వేసుకుని అది కరిగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, లవంగాలు, చెక్క ఇవన్నీ వేసుకున్నానండి. కొంచెం చెక్క, కొంచెం షాజీరా, ఒక మూడు లవంగాలు వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి వేసుకున్నానండి. నేను ఒక రెండు రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకున్నానండి. చిన్నదైతే రెండు, పెద్దదైతే ఒకటి అండి, సరిపోతుంది. వేసుకుని ఇప్పుడు నేను ఉప్పు వేసేసుకుని మొత్తం కలిపేసేసుకుని చక్కగా మూత పెట్టేసుకున్నానండి. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేసాను. ఫైవ్ టెన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టి వదిలేస్తే మనకి ఉల్లిపాయ అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి మనం అదంతా తిప్పేసుకుందాం. తిప్పేసుకుని ఇప్పుడు ఈ టమాటా టమాటా మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. నేను అలా మిక్సీ పట్టకుండా నేను ఉత్తి టమాటాని కట్ చేసి వేసేసుకున్నాను. ఒక మూడు నాలుగు టమాటాలు వేసుకున్నానండి. మూత పెట్టేసుకుంటే చక్కగా ఇవి మెత్తగా మగ్గిపోతాయి, మనం పేస్ట్ చేసుకున్నట్టే అనిపిస్తాయండి. ఇవి మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చక్కగా మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకుని మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసుకోవాలి. వదిలేస్తే మనకి చూడండి ఆయిల్ అనేది బయటకు వచ్చింది కదా, ఇలా ఆయిల్ అనేది బయటకు వచ్చేలాగా చక్కగా ఫ్రై ఫ్రై చేసేసుకుంటే మనకి టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. అప్పుడు మనం ఒక టీ ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఒక వన్ అండ్ ఒక స్పూన్ వేసుకుని బాగా కలిపేసేసుకోవాలి. కారం అనేది మీకు టేస్ట్ని బట్టి, కారం అనేది మీ టేస్ట్ని బట్టి ఉంటుందండి. ఎంత వేసుకోవాలి అంటే ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే చూసుకుని వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఒక రెండు రెండు పెద్ద స్పూన్లతో పెరుగు వేసుకున్నానండి. ఈ పెరుగు వేసుకుని చక్కగా కలిపేసేసుకోవాలి. ఈ పెరుగు అనేది మనకి కనిపించకుండా, పెరుగు గడ్డలు అనేవి మనకు కనిపించకుండా మొత్తం ఇలా మిక్స్ అయిపోయేలాగా, పెరుగంతా కలిసిపోయేలాగా మనం కలిపేసేసుకోవాలి. కలిపేసుకుని ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ అనేది వేసుకోవాలండి. ఇవి పూల్ మఖని అనేది మనకి వాటర్లో వేయంగానే మెత్తబడిపోతాయి కాబట్టి ఎక్కువ అవసరం లేదు, తక్కువ కొంచెం చాలు. నేను ఒక గ్లాసు వాటర్ అనేది వేసుకుని ఆ వాటర్ అనేది మరుగుతాయి కదండి, తిరగలు పడతాయి. మరిగే బాయిల్ బాయ్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకుని ఇప్పుడు ఇందులో నేను కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకుని గరం మసాలా వేసుకోవాలండి. కొంచెం గరం మసాలా వేసుకుని అదంతా చక్కగా కలిపి తిప్పేసుకోవాలి. ఇది phool makhani కర్రీ అనేది బిర్యానీలోకి కానీ, పలావ్లోకి, వెజిటేబుల్ రైస్లోకి, మామూలుగా వైట్ రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, ఏటిలోకైనా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం గరం మసాలా వేసుకుని ఒకసారి కలిపేసేసుకుని ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్న phool makhani అంతా మొత్తం దానిలో వేసేసుకోవాలండి. ఇప్పుడు వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మనం ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. Ten ten to fifteen minutes ఉడికించుకోవాలి. ఎక్కువ మనం వాటర్ వేసుకోలేదు కదా, అందుకని ఇవి phool makhani అనేది తొందరగా మెత్తబడిపోతాయి కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు, ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కసూరి మేతి వేసుకోవాలండి. ఈ కస్ ఇది లేకపోతే ఆప్షనల్ అండి, కొంచెం కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. కసూరి మేతి వేసుకుని కొత్తిమీర వేసేసుకుని మనం ఫైనల్గా బాగా తిప్పేసుకోవాలండి, మొత్తం అంతా కలిసేలాగా. కసూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ అది ఆప్షనల్. అది లేకపోతే కనుక కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి. మనకైతే ఇప్పుడు కూర అనేది థిక్గా అవ్వాలి కాబట్టి కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది కూర. అలా వాటర్ లాగా లేకుండా మనకి థిక్గా కర్రీ లాగా రావటానికి, గ్రేవీ లాగా రావటానికి ఒక ఫైవ్ మినిట్స్ మనం బా కర్రీ అనేది ఉడికించుకుంటే, మూత పెట్టేసుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి కూర అనేది రెడీ అయిపోతుంది.
ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి, మూత పెట్టేసి. చూడండి, మనకి కూర అనేది థిక్గా వచ్చేసింది, థిక్గా కర్రీలాగా అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే
కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ ఈ రెసిపీ చేసుకుని చూడండి.